TV999 news కి స్వాగతం. ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితమే మన దేశానికి స్వాతంత్రమని, భారత ప్రజల స్వేచ్ఛకు ప్రజాస్వామ్యానికి ప్రతీక స్వాతంత్ర దినోత్సవమని తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పులే జాతీయ వశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. తన రియల్ ఎస్టేట్ సూర్యాపేట జిల్లా కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించి అమరవీరులకు నివాళులర్పించి విలేకరులతో మాట్లాడాలి. గాంధీ మహాత్ముడు, బాలగంగాధర్ తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఎందరో మహనీయులు తెల్లదొరల పాలనకు చరమగీతం పాడుతూ 1947 ఆగస్టు 15వ తేదీన భారతమాత స్వేచ్ఛ వాయువులను పీల్చింది. స్వాతంత్ర సంగ్రామంలో అలుపెరగని పోరాటం చేసిన సమరయోధుల కష్టార్జితమే బ్రిటిష్ వారిని ఎదుర్కొని ప్రాణాలను పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం సంపాదించారని అన్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా సూర్యాపేట రియల్ ఎస్టేట్ జిల్లా కార్యాలయంలో ఇక్కడ జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఆనాడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా స్వతంత్ర ఉద్యమంలో గాంధీ మహాత్ముడు, బాలగంగాధర్ తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా ఎందరో చెప్పుకుంటూ పోతే చాలామంది మన దేశం కోసం మరి ఆనాడు పెత్తందారులు బ్రిటిష్ వాళ్ళు వారి కబంధ హస్తాల నుంచి తన ప్రాణాలను తృణప్రాయంగా పెట్టి దేశానికి ఈరోజు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అలాంటి గొప్ప మహనీయులను మనం మర్చిపోకుండా భారతదేశంలో ప్రతి ఒక్కరూ జాతీయ జెండా జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి భావితరాలకు వారి యొక్క ఆశయాలు, వారి యొక్క గుర్తులు మనందరం కూడా ఉండాలి. దేశంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అలాంటి పెత్తందారుల గురించి ఇప్పుడు కూడా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారమే మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి ఇక్కడ కొంచెం మన సూర్యాపేట జిల్లా ప్రజలకు మరి ఒకసారి భారతదేశ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జల సత్యం గౌడ్ గారికి, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ గారికి, పట్టణ ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గారికి, మరి మన పట్టణ ఉపాధ్యక్షుడు మరి కిరణ్ గారికి, కిరణ్ గౌడ్ గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వక వంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.